నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎన్నో పోషకాలతో కూడిన రాజ్మా కర్రీ. ఇలా చేస్తే సూపర్ అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, బగారాలోకి అదిరిపోతుందనమాట. ఎదిగే పిల్లలకి, పెద్దవాళ్ళకి బలాన్నిచ్చే ఈ కర్రీ తప్పకుండా ట్రై చేయండి. మరి డీటెయిల్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను, తప్పకుండా చూసేసేయండి. ముందుగా రాజ్మాని ఒక ఎయిట్ అవర్స్ వరకు నానపెట్టుకోవాలి. సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు నానపెట్టుకోవాలండి. ఇవి ఎక్కువసేపు నానపెట్టుకోవాలి, అప్పుడే మనకి ఇవి బాగా ఉడుకుతాయి. అలాగే ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక మూడు టమాటాలు మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ రాజ్మాని బాగా కడిగి కుక్కర్ గిన్నెలోకి తీసుకోవాలి. కుక్కర్ గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసుకోవాలి. ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు తుంచిన బిర్యానీ ఆకులు, అలాగే నాలుగు యాలక్కాయలు, ఒక స్పూన్ వరకు షాజీరా, షాజీరా కంపల్సరీ వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు వరకు లవం మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే కొంచెం సాల్ట్. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇవి కొంచెం మెత్తగానే ఉడకాలండి. ఉడికేంత వరకు మీ కుక్కర్ ఎన్నైతే విజిల్స్ వస్తుందో అన్ని విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. నాకైతే ఒక ఐదు నుంచి ఆరు వరకు విజిల్స్ పట్టిందండి. అలా రాజ్మా విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక యాలక్కాయ, మూడు లవం మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జుని ఇందులోకి వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి టమాటా గుజ్జుని. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇలా కుక్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా మనకి పైకి ఈ విధంగా తేలాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం పసుపు, మీ స్పైసీకి తగ్గట్టుగా కారం, ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరో నిమిషం పాటు కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అలాగే సాల్ట్ కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ రాజ్మాలో ఉడికించేటప్పుడు వేసుకున్నాము, ఇందులో కొంచెమే యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది లో ఫ్లేమ్లో. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రాజ్మాని ఉడికించుకున్నాం కదండి, అవన్నీ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి మెత్తగా అవ్వాలి రాజ్మా, అప్పుడే దీని టేస్ట్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా వాటర్తో సహా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నాకు కొంచెం వాటర్ తక్కువగా అనిపిస్తుందండి, అందుకని చెప్పి ఒక పావు లీటర్ వరకు వాటర్ పోసుకుంటున్నాను నేను. ఒకవేళ వాటర్ తక్కువగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకోండి. అలాగే ఇందులోకి కారం కానీ సాల్ట్ కానీ సరిపోకపోతే కనుక యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి. కొంచెం వాటర్ ఉండుండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎన్నో పోషకాలతో కూడిన రాజ్మా కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేస్తే సూపర్ అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, బగారాలోకి అదిరిపోతుందండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ మెథడ్లో చేస్తే. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు కూడా నచ్చిందా? మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.